నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాకు చెందిన ఒక వ్యక్తి 53 పెళ్లిళ్లు చేసుకున్నాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియా దేశానికి చెందిన అబు అబ్దుల్లా అనే 63 ఏళ్ల వ్యక్తి 43 సంవత్సరాలలో 53 సార్లు పెళ్లి చేసుకున్నాడని చెప్పి, సరదా కోసం కాకుండా తన యొక్క జీవితంలో శాంతి, స్థిరత్వం కోసం చాలా సార్లు పెళ్లి చేసుకున్నానని చెప్పి స్థానిక మీడియాకు తెలిపాడు. అబ్దుల్లా 20 సంవత్సరాల వయసులో మొదటిసారి వివాహం చేసుకున్నాడు. మరియు అతని యొక్క భార్య 6 సంవత్సరాలు పెద్దది. తన అతి చిన్న వివాహం ఒక్కరోజు మాత్రమే సాగిందని పేర్కొన్నాడు. తాను చేసుకున్న వివాహాలలో కేవలం ఒక్కరోజు మాత్రమే తన యొక్క భార్యను ఉంచుకుని ఆ తర్వాత ఆమెకు విడాకులు ఇచ్చినట్టయితే పేర్కొనడం జరిగింది. కొంతమంది మహిళలతో 6 నెలలు, 3 నెలలు, సంవత్సరం రోజులు నేను సంసారం చేస్తే ఒక రోజు మాత్రమే సంసారం చేశానని చెప్పి ఆ యొక్క వ్యక్తి స్థానిక మీడియాకు తెలిపారు. మొదట నేను ఆనందంగా ఉండాలని చెప్పేసి పిల్లల గురించి ఆలోచించలేదని చెప్పేసి, అలాగే పిల్లలు కలిగిన తర్వాత ఎక్కువ సార్లు వివాహం చేసుకోవాలని చెప్పి నేను అనుకోలేదు, కానీ అక్కడే సమస్యలు తలెత్తాయని చెప్పేసి 23 సంవత్సరాలలో నేను మళ్లీ వివాహం చేసుకున్నానని చెప్పి, ఆ తర్వాత ఆ యొక్క విషయం నా యొక్క మొదటి భార్యకు చెప్పాను, ఆ తర్వాత ఆమె నన్ను విడిచి వెళ్లిపోయిందని చెప్పి, అనేక సార్లు పెళ్లి చేసుకున్నప్పటికీ అబ్దుల్లాకు సంతోషం దొరకలేదని చెప్పి ఇప్పటికే తెలుపుతూ ఉన్నాడు. ప్రతి ఒక్క పురుషుడు ఒక స్త్రీతో కలకాలం ఉండాలని కోరుకుంటాడు. మరియు స్థిరత్వం అనేది చిన్నదానితో కాకుండా వృద్ధ మహిళతో ఎక్కువగా ఉంటుందని చెప్పి అతను నమ్ముతాడు. కాబట్టి ప్రస్తుతం అబ్దుల్లా కేవలం ఒక మహిళను మాత్రమే వివాహం చేసుకున్నాడు. మళ్లీ పెళ్లి చేసుకునే ఆలోచన లేదని చెప్పి వెల్లడించాడు. ప్రస్తుతం సౌదీ అరేబియా దేశవ్యాప్తంగా ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. ఒక వ్యక్తి తన యొక్క జీవితంలో ప్రేమ మరియు శాంతి, స్థిరత్వం దొరకలేదని చెప్పి ఇన్ని పెళ్లిళ్లు చేసుకోవడం ఇదే మొదటిసారని చెప్పేసి సౌదీ అరేబియాలోని కొంతమంది నెటిజన్లు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.